మాట్లాడి ఆ వీడియోలు కూడా అందరికీ నమస్కారం ఈరోజు రైతుల పరామర్శ పేరిట ఈవెంట్ పాలిటిక్స్ చేస్తూ వాళ్ళు చేసేటువంటి వికృత శాస్త్రాలు వైసీపీ వాళ్ళు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి ఎందుకంటే శవాల మీద అలాగే రక్తపు పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ వైసీపీ అని చెప్పేసి నేను చెప్పింది కాదు వాళ్ళ కుటుంబ సభ్యులుగా తమ చెప్పారు మనం చూస్తుంటే ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి ఒక సైకో ఉగ్రవాది బయటకు రారు ప్రజలు అంతా మంచిగా అయ్యి ప్రభుత్వం బాగా చూసుకుంటున్న తరుణంలో రెండు నెలలకు తర్వాతనో మూడు నెలల తర్వాతనో బయటకు వచ్చి అక్కడ ఒక దారుణమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నాడు మన అతని యొక్క గత నాలుగు పర్యటనలు మనం చూసుకోండి పొదిలి పర్యటన అంతే పొగాకు రైతులు పరామర్శం చెప్పారు అక్కడికి వెళ్ళి పొగాకుని తొక్కేశారు ఎప్పుడో సంవత్సరం ముందు వాళ్ళ కార్యకర్త అది కూడా అతను బెట్టింగ్లో ఓడిపోతే అతని కుటుంబాన్ని పరామర్శించడానికి ఇంకొక అమాయకుడు దళిత పుత్రుడిని కార్ కింద చంపడం జరిగింది చని చనిపోవడం జరిగింది అది కాకుండా ఆ పర్యటనలో ఇంకెంత చనిపోయారు అంటే అప్పుడు ముగ్గురు చనిపోయారు మరి ఈ రోజు మీరు చూడండి మొత్తం ఆర్కెస్ట్రేటెడ్గా రైతుల మొత్తం పంట కూడా మేము కొంటాము హండ్రెడ్ పర్సెంట్ కొంటాం ఈ రాష్ట్రంలో కాకపోతే పక్క రాష్ట్రంలో పల్ప్ ఇండస్ట్రీ కన్నా తీసుకుని వెళ్ళి వాళ్ళకి రావాల్సిన సబ్సిడీ ఇస్తామని చెప్పేసి కలెక్టర్లు ప్రభుత్వం చాలా క్లియర్గా పదే పదే చెప్పింది చేసి చూపించింది మనల్ని చెప్పారు ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు మనోహర్ గారు ఎంతెంత శాతం పోయింది ఎంతెంతమందికి ఎలా ఇస్తున్నాం రెండు వందల అరవై కోట్లు ఈరోజు మనం ఎలా వాళ్ళు ఆ ఖాతాల్లో వేస్తున్నామని వాళ్ళు ఈరోజు స్పీచ్లో కూడా మాట్లాడుతూ కర్ణాటకలో పదహారు రూపాయలు ఎక్కడ ఇచ్చారు ఏమిటి అసలు చంద్రబాబు నాయుడు గారే ఇంక్లూడింగ్ వీళ్ళ జిఎస్టీ పల్ప్ ఇండస్ట్రీ జిఎస్టీ కూడా తగ్గించమని చెప్పేసి వారు ఐదో నెలలోనే లెటర్ కూడా రాయడం జరిగింది అంటే ఎప్పుడు కూడా మంచి పాజిటివ్ వాతావరణం ఉండాలి ఈ పల్ప్ ఇండస్ట్రీలో కూడా అన్ని పార్టీలు ఉంటారు అయినప్పటికీ కూడా వాళ్ళకి రైతుకు మాత్రం న్యాయం చేయాలి అలాగే పల్ప్ ఇండస్ట్రీలో సబ్సిడీ రావాలని చెప్పి వాళ్ళు కూడా ఒప్పించి పన్నెండు రూపాయలు లబ్ధి వచ్చే విధంగా రైతుకు చేసి పెడితే అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి వాళ్ళ అంతా వాళ్ళ వైసీపీ కార్యకర్తలే దారుణంగా పదకొండింటికి ఎప్పుడు వాళ్ళ నాయకుడు వస్తా అంటే తొమ్మిదిన్నరకు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న పోలీసుల మీద దాడి చేసి మీరు చూడండి ఇక్కడ తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉదయాన్నే డిఎస్పీ గారిని రప్పా రప్పా చేయి నరకేరా అంటే ఇది వాళ్ళ స్కూల్ వాళ్ళ నాయకుడు వస్తున్నాడు అంటే వాళ్ళ ముందు ఒకప్పుడు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఇలాంటి అంటే వాళ్ళు చెప్పేటట్టు ఉంది మనం చూస్తూ ఉన్నాం అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూడండి ఎలా ఇన్స్టిగేట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు నాయకుడిని నిన్న మొన్న చూస్తే సోదరి ఆవిడ మీద ప్రశాంత్ రెడ్డి గారి మీద ఎవరన్నా మన ఇళ్ళలో మంది మనం అందరం అందరం ఉంటాం కానీ అందరం కూడా తల్లుల్ని మహిళా తల్లుల్ని ఎంతో గౌరవిస్తాం ఒక సోదరిగా కుటుంబ సభ్యురాలుగా ఒక తల్లిగా మనం గౌరవిస్తాం అలాంటి ఒక గొప్ప వ్యక్తిని మనం ఇలా మాట్లాడటం దానికి మళ్ళీ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకోవడం అన్నాము ఏంటి అంటే ఒక సైకో ఉగ్రవాదత్వం ఏదైతే ఆయనకుందో సైకో ఉగ్రవాదత్వం ఏదైతే అతనికి ఉందో అతను కింద ఉన్నటువంటి నాయకులకు కూడా అది ఆపాదిస్తూ ఉన్నాడు వాళ్ళు తప్పులు చేసి తప్పులు మాట్లాడి మళ్ళా సమర్థించుకుంటూ ఇంకా వాళ్ళు కూడా మాట్లాడమని చెప్తా ఉన్నారు అందరు నాయకులు ఇట్లా వికృత చేస్తలు చేస్తూ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సహించదు అలాంటిది ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచి వాతావరణం ఉండాలి రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండాలి మహిళలు ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఎవరిని కూడా మేము అలాంటివి సహించం అలాగే ఏదైతే రైతులు కూడా నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడాలి ఎలాగైతే వాళ్ళు ప్రీ ప్లాన్గా ఆర్కెస్ట్రేటెడ్గా చేశారు చూడండి ఆయన కారు అక్కడ వస్తుంది ప్రకాష్ రెడ్డి ఇరవై ఐదు ఎకరాల తోటలోంచి కరెక్ట్గా ఐదు ట్రాక్టర్లు వస్తున్నాయి ఓకే చూడండి ఆ మూడో కారు మాజీ ముఖ్యమంత్రిది ఆ అవతల రోడ్లో వెళ్ళిపోయినటువంటిది మళ్ళీ ఈ రోడ్లోకి తీసుకొచ్చి అంటే ఎంత దారుణంగా ఆర్కెస్ట్రేటెడ్గా కావాలని వాళ్ళ ట్రాక్టర్లు ఆ తోటలోంచి వస్తూ కింద వేస్తే అలాంటి మామిడి పండ్లను తొక్కి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు తొక్కిచ్చి వెళ్తా ఉన్నారంటే ఆ ఉన్మాదత్వం మనకి ఆ సైకోతనం మనకు కనపడుతూ ఉంది సో ఇట్లాంటి అసలు పార్టీ ఉండటమే ఈ రాష్ట్రంలో చాలా బాధాకర విషయం ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి ఎందుకంటే ప్రజా హిత కో హితం కోరి ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్లని చెప్పే లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు ఇతరులు మాత్రం ఇలాంటి ఉగ్రవాదత్వంతో అమరావతి గతంలో అమరావతిని నాశనం చేశాడు ఏ ఇలాంటి ఇండస్ట్రీ రాకుండా నాశనం చేశాడు ఇలాంటి రైతులు ఇబ్బంది పడితే ఎలాంటి ప్రపోజల్స్ కూడా ఢిల్లీకి పంపిన వ్యక్తి ఈ రోజున మళ్ళా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు ఏది పదహారు రూపాయలకి పక్కది కొంటా ఉన్నా లేదా మినిమం సపోర్ట్ పై వస్తుంది అని చెప్పేసి ఈ రోజున రైతులకి ఏదైతే మనం కొన్న ధాన్యానికి ఆలస్యం అయితే ఈరోజు మా మనోహరన్న సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ రోజే మళ్ళీ తెప్పించి ప్రతి ఒక్క రైతుకు కూడా ఉన్నటువంటి బకాయి చెల్లించే దిశగా కూడా ఈ రోజు కార్యక్రమం చేశారంటే మాకు ఉన్నట్టు తపనది రైతుల పట్ల చిత్తశుత్తో పనిచేస్తూ ఉంది ఎక్ ఎప్పుడు కూడా ఇది మన రేట్లు మనకి ఏదైతే అధిక ధరలు ఉన్నాయి దాన్ని కంట్రోల్ చేయటం కానీ రైతుకి ఎంఎస్పీ ఇవ్వటం కానీ రైతు ఏదైనా నష్టపోతా ఉంటే అతను కాపాడే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది కానీ ఎక్కడ కూడా రైతులకి ప్రజలకి నష్టం చేయదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఇప్పుడు పాయింట్ ఐదు అని వచ్చింది